Next Congress party future goals ఏంటి మీకు సంబంధించి, మీ నియోజకవర్గానికి సంబంధించి? ఇప్పుడు ఇన్ని నెలల్లో చేసింది ఏంటి, ఇక ముందు చేయాలనుకుంటున్నది ఏంటి?
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీని ఇంప్లిమెంటేషన్ చేయటంతో పాటు ఈ రాష్ట్రంలో సాగునీళ్లు, తాగునీళ్ళ విషయంలో క్లారిటీగా ముఖ్యమంత్రి గారు ముందుకు పోతూ ఉండ్రు. గడిచిన ప్రభుత్వంలో రేషన్ కార్డులు, గడిచిన ప్రభుత్వంలో పెన్షన్లు ఇవ్వలేదు, అవి ఇచ్చేటువంటి ఆలోచనలు ఉన్నాయి. ధరణి మూలంగా నష్టపోయినటువంటి రైతాంగానికి, నష్టపోయినటువంటి భూములు ఉండేటువంటి వాళ్ళకు భూమాత ద్వారా ధరణి ప్రక్షాళన చేసి వాళ్ళకు ఒక భరోసా, విశ్వాసాన్ని కల్పించేటువంటి కార్యక్రమంతో పాటు మూసీ ప్రక్షాళన అనేటువంటిది చాలా కీలకం, చాలా అవసరంగా ముఖ్యమంత్రి గారు భావించేసి దాన్ని పూర్తి చేసే కార్యక్రమం
హైడ్రా అమలు తీరు మీరు సమర్థిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ సమర్థిస్తాను. ఎందుకు అంటే కొంతమందికి ఫైన్ కావచ్చు, కొంతమందికి ఇబ్బంది కావచ్చు, కానీ భవిష్యత్తు తరాలకు, ఫ్యూచర్కు, ఫ్యూచర్ సిటీకి చాలా గొప్పగా ఉంటుంది అనేటువంటిది నాకున్నటువంటి ఫీలింగ్.
అభిప్రాయం,
ఎట్ ఏ టైంలో దాంట్లో సామాన్యులు ఉంటే, పేదవాళ్ళు ఉంటే, వాళ్ళు ఇంకా అది పోవటం మూలంగా వీధుల్లో పడతారు అనుకునేటువంటి వాళ్ళు ఉండి ఉంటే వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయం చూ ప్రత్యామ్నాయం చూపించాలనేటువంటిది నాకున్నటువంటి బలమైన అభిప్రాయం.
ఆల్టర్నేట్.
కానీ బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని రాద్ధాంతం చేస్తారు. మూసీని ప్రక్షాళన చేస్తాను, మూసి రెండు వైపులా టూ లైన్స్ రోడ్లు వేస్తాను, ఫ్లైఓవర్స్ చేస్తానని కేసీఆర్ మాట్లాడింది, KTR మాట్లాడింది. దానికి మూ మూసీ రివర్ బెల్ట్ సంబంధించినటువంటి ఒక కార్పొరేషన్ కూడా వేసి ఆ కార్పొరేషన్ సుధీర్ రెడ్డికి కూడా ఇవ్వటం జరిగింది. మరి అప్పుడు మీరు తీయకపోదురా ఇండ్లు, మీరు ఎట్లా చేద్దరు? ఏమైనా ఆకాశాన్ని అనగడదురా? కాబట్టి వాళ్ళకొక నీతి, యువతలకు ఒక నీతి అనటం కరెక్ట్ కాదు. మూసీ మీద ఆధారపడి నల్గొండ జిల్లా ప్రజలు బతుకుతారు. మూసి మురికి నీళ్లతోనే ప్రజలు బతుకుతారు. భువనగిరి ఇప్పటికి భువనగిరి, ఆలేరు, మునుగోడు, నకిరేకల్లు.
ఇప్పటికీ.
ఇప్పుడు మాట్లాడుతున్న జగదీష్ రెడ్డికి కనీసం సోయి ఉండాల. రెండు వేల పద్నాలుగు వరకు ఇదే మూసి నీళ్లను ఫిల్టర్ చేసుకొని సూర్యాపేట తాగింది. రెండు వేల పద్నాలుగు వరకు ఈ మూసి నీళ్ళనే ఫిల్టర్ చేసుకొని సూర్యాపేట ప్రజలు తాగునీళ్ళుగా తాగిరు. అక్కడ ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి గవర్నమెంట్ సప్లై చేసింది. నీళ్ళు లేవు. మూసి ప్రాజెక్టు సూర్యాపేటకు కూడా ఇవే సాగునీళ్ళు పోతాయి. ఇవి క్రమంగా మిర్యాలగూడెం కూడా కొన్ని ప్రాంతాల్లో పోతాయి సాగునీళ్ళ కోసం. ఆ అక్కడి నుంచి మళ్ళీ కృష్ణానదిలోకి వెళ్ళిపోతాయి. అంటే ఇక్కడ నుంచి విజయవాడ వరకు కలుషితం చేస్తున్నాం నీళ్ళని మనం మొత్తం. మూసి నిండిన తర్వాత కృష్ణానదిలోకి వెళ్ళిపోతాయి. అంటే సూర్యాపేట సాగునీళ్ళు, నకిరేకల్ సాగునీళ్ళు, మిర్యాలగూడెంలో కొంత ప్రాంత సాగునీళ్ళు, మునుగోడు సాగునీళ్ళు, భువనగిరి, ఆలేరు ఇన్ని ప్రాంతాలు, కొద్దిగా పోతే నల్గొండ కూడా కొన్ని గ్రామాలకు పోతాయి.
భువనగిరి. ఉమ్.
అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎబో డిస్టిక్ దీని మీద ఆధారపడింది.
ఉమ్.
నా నియోజకవర్గం అయితే ఎయిటీ పర్సెంట్ మూసి మీదనే ఆధారపడింది.
ఉమ్.
అంటే లక్షల ఎకరాలు సాగు దీని మీదనే ఆధారపడింది. అంటే ఈ విషపు నీళ్లు నల్గొండ జిల్లా ప్రజలు తాగాలనా, నల్గొండ జిల్లా ప్రజలు దీని మీదనే బతకాలనా అనేటువంటి కనీస అవగాహన ఉండి కనీసం ఆలోచించే ఎవరైనా అట్లా మాట్లాడరు.
ఉమ్. ఉమ్.
ఏం చెప్తారు? దీని మీద వీళ్ళకి ప్రత్యామ్నాయం చేసి తీయండి, వీళ్ళకి ఆల్టర్నేటివ్ చేసి తీయండి, వీళ్ళకి టైం ఇచ్చి తీయండి అని చెప్పేసి కూలగట్టండి అని చెప్పేసి దీనికి నిర్మాణాత్మకమైనటువంటి సలహాలు సూచనలు చేస్తారు.
ఉమ్. ఉమ్. నోటీసులు ఇచ్చి కూలగొట్టండి. ఉమ్.
కానీ దాన్ని రాద్ధాంతం చేసి, రాజకీయం చేసి, ధర్నాలు చేసి, రచ్చ చేసి ప్రభుత్వాన్ని బదనం చేయాలని చూడటం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం.
ఉమ్. ఉమ్.
ఆడ ఉన్నటువంటి వాళ్ళంతా పేదోళ్ళే, మూసి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళంతా పేదోళ్ళే, వాళ్ళని వాదుకోవాలి.
ఉమ్.
ఇది గతంలో ఊరొచ్చి ఏరొచ్చి ఊరి మీద పడ్డది అనే సామెతలు విన్నాం మనం.
అవును. అవును.
కానీ ఇప్పుడు ఊరే పోయి ఏట్లకు పోయినాక, ఊరే పోయి చెర్లకు పోయిన తర్వాత ఇంకేముంటుంది?
ఏ ఉమ్.
మా నియోజకవర్గంలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్ నకిరేకల్.
ఉమ్.
నకిరేకల్కు తలమానికంగా చుట్టూ నాలుగు చెరువులు ఉంటాయి, నార్కట్పల్లికి ఒక చెరువు ఉంటుంది. ఇదే జగదీష్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు నార్కట్పల్లి చెరువులో వెంచర్ చేసారు.
ఉమ్. ఉమ్.
చెరువు పైన భూమి కొనుక్కొని చేశారు. దాదాపు పది ఎకరాల పైచిలకు చెరువు భూమిని క్లోజ్ చేసి దాంట్లో నుంచి రోడ్లు అవన్నీ చేసేసారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు తీస్తే ఏమంటారు?
ఉమ్.
మా మీద కక్ష సాధింపు అని అంటారు.
ఉమ్.
నువ్వు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ దాటుకొని వచ్చినావు.
ఉమ్. ఉమ్.
నీకు నకిరేకల్లో ఒక చెరువు అప్పుడు నిమ్మ మార్కెట్ కోసం మేము దాన్ని పనిలో లేదు తీద్దామంటే అప్పుడు కలెక్టర్ కానీ మిగతా ఏ అధికారులు చెరువుని డిస్మెంటల్ చేయడానికి వీల్లేదని చెప్పారు.
ఉమ్.
పోయిన ఎమ్మెల్యే అప్పుడున్న మున్సిపల్ కమిషనరు చైర్మన్ కలిసేసి ఎనభై ఎనభై గజాలు వంద వంద గజాలు మొత్తం ప్లాట్లు చేసి ఇచ్చేసారు.
ఉమ్.
చెరువు చెరువే లేదు ఇప్పుడు ఆడ.
ఉమ్. ఉమ్.
ఇంకొక చెరువులో సగము ఇండ్లు కట్టేసి ఇండ్లు కట్టేసి ఆ చెరువులోకి వచ్చే తూమును సిమెంట్తో క్లోజ్ చేసేసారు.
ఉమ్.
అంటే పూర్తిగా వీళ్ళు ఏం మాట్లాడతారంటే గడిచినటువంటి గత ప్రభుత్వంలో గతంలో స్టార్టింగ్ నుంచి కాంగ్రెస్ ఉంది కదా, అప్పుడు ఎందుకు కాలేదు ఇప్పుడు ఎందుకు కాలేదు? ఎస్, అప్పుడు కాలేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, గొప్ప మిషన్ కాకతీయ పెట్టినావు, మిషన్ కాకతీయ ద్వారా పునరుద్ధరిస్తారన్నావు చెరువులు. మరి పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఉన్నావు కదా, ఎందుకు పునరుద్ధరించలేవు?
ఉమ్.
ఎందుకు నువ్వు చర్యలు చేపట్టలేవు? ఎందుకు నీకు నిజంగా ఈ చెరువుల మీద గొలుసు కట్టు చెరువులు అని చెప్పేసి మనం స్టోరీలు రాసినాం, వ్యాసాలు రాసినాం, ఆ వైపుగా నువ్వు ఎందుకు ప్రయత్నం చేయలేవు?
ఉమ్.
నువ్వు ప్రయత్నం చేయవు.
ప్రయత్నం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని బూతులు తిట్టియటము, ముఖ్యమంత్రిని బూతులు తిట్టేయటం, ముఖ్యమంత్రిని శాపనార్థాలు పెట్టడం అనేటువంటిది ఒక దుర్మార్గమైన ఆలోచన, ఒక దుర్మార్గమైనటువంటి ధోరణి.
ఉమ్. ఉమ్.
మీరు ఇంతకుముందు చెప్పారు కదా, ఫామ్ హౌస్లో కూర్చొని మేము ఎప్పటికో ఒకనాడు అధికారంలోకి వస్తామని. ఆ అధికార దాహంతోనే అధికారంలోకి రావటం కోసమే కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ బదనం చేస్తూ ఇది చేస్తారు.
ఉమ్.
మీరు సోషల్ మీడియాలో కూడా చూడండి, మొత్తం బీఆర్ఎస్ యూట్యూబ్ ఛానళ్ళలోనే ఈ సర్క్యులేట్ అవుతుంటాయి.
ఉమ్.
ఇక ముఖ్యమంత్రి మారబోతుండు, ఆయన ముఖ్యమంత్రి అవుతుండు, ఈయన ముఖ్యమంత్రి అవుతుండు అని కూడా చేస్తారు.
ఉమ్.
అంత దుర్మార్గమైనటువంటి వాళ్ళ ఆలోచన ధోరణి, వాళ్ళ మైండ్ సెట్ మారాలి.
ఉమ్.
వాళ్ళ మైండ్ సెట్ మారి భూమి మీదకి దిగితే, భూమి మీదకి వచ్చేసి ప్రజల మనోభావాల్ని వింటే, అహంకారాన్ని తగ్గించుకుంటే ఏమన్నా ప్రజలు నమ్మటానికి అవకాశం ఉంది. ఇంకా అహంకారం తగ్గదా?
ఉమ్.
వాళ్ళ మాట తీరు, ముఖ్యమంత్రిని సంబోధించే తీరు, ముఖ్యమంత్రి గారు అనే పదం కూడా వాళ్ళకు రాదు. అంటే వాళ్ళు ఎంత అహంకారం కనిపిస్తుంది, ఎంత మనకి ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి, రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి, రెస్పెక్ట్ చేయవలసినటువంటి కనీస బాధ్యత ప్రతి పౌరుని పైన ఉంటుంది.
ఉమ్. ఉమ్.
గౌరవించవలసినటువంటి, ఆనర్ చేయవలసినటువంటి బాధ్యత ఉంటుంది. వీళ్ళు కూడా ఒక శాసనసభ్యులుగా శాసనసభకు ఎన్నికైనటువంటి వాళ్ళు, శాసనసభలో ప్రమాణం చేసినటువంటి వాళ్ళు, ఎక్కడ రాగద్వేషాలకు తావు లేకుండా తెలిసి కానీ తెలియక కానీ ఏ వ్యక్తికి హాని చేయము అని తలపెట్టమని చెప్పేసి ప్రమాణం చేసినటువంటి వాళ్ళు, మీరు చేస్తున్నది ఏంటిది
ఉమ్. ప్రమాణం. ఉమ్.
అంటే చదువుకున్న వాళ్ళు ఆలోచిస్తారు కదా. కాబట్టి మూసి ప్రక్షాళన అనేటువంటిది అవసరము. అది నల్గొండ జిల్లా ప్రజలకు అత్యవసరము. హైదరాబాద్ యొక్క గొప్పతనాన్ని పెంచడానికి ఇంకా అవసరం.
ఓకే. మీ నియోజకవర్గానికి సంబంధించి
మా నియోజకవర్గం బ్రాహ్మణ వెల్లంలో ప్రాజెక్ట్ ఒకటి పూర్తి చేసుకోవాలి, ఐటిపాముల లిఫ్ట్ ఒకటి పూర్తి చేసుకోవాలి, పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కెనాల్స్ ఒకటి పూర్తి చేసుకోవాలి. అట్లాగే భువనగిరి నుంచి ఒకవేళ గస్ బస్వాపూర్ గంధమల్లకు నీళ్లు పైనుంచి గోదావరి నుంచి వచ్చి ఉంటే ఆ నీళ్లు కూడా మేము తెచ్చుకోవాలి. ఇంకా అవకాశం ఉంటే శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తయిన తర్వాత అక్కడి నుంచి కూడా గ్రావిటీ ద్వారా మళ్ళీ బ్రాహ్మణ వెల్లంలోకి నీళ్లు తెచ్చుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతో, ఆశతో నేను ఉన్నాను.
ఉమ్.
ఇవన్నీ పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గడిచిన ఐదు సంవత్సరాల్లో అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు దాదాపు ఒక ఏడు ఎనిమిది వందల ఇండ్లు ninety percent ninety nine percent నేనున్నప్పుడు పూర్తయినాయి.
ఉమ్.
అయ్యా అని పంపిణీ చేయకుండా అట్టనే ఉన్నాయి.
ఉమ్.
అవి కూడా పూర్తి చేసుకొని నాకు ఇచ్చే మూడు వేల ఐదు వందల ఇండ్లకు తోడుగా ఈ యొక్క వెయ్యి కలిపి నాలుగు వేల ఐదు వందల ఇండ్లు ప్రజలకు ఇచ్చుకోవాలనేటువంటి ఒక ఆలోచన, ఆశ.
ఉమ్. ఉమ్.
దీంతో పాటు ఎడ్యుకేషన్, విద్యారంగాన్ని కొద్దిగా మెరుగుపరుచుకోవాలి, విద్యారంగాన్ని బాగు చేసుకోవాలి, ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలని నిలబెట్టాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు పోతుంది.
ఉమ్. ఫైనల్ క్వశ్చన్ సార్, మీ ఈ కెరియర్ సక్సెస్ని ఎవరికి డెడికేట్ చేస్తారు?
ప్రజలకే. ప్రజలే చరిత్ర నిర్మాతలు. ప్రజలు కాబట్టి, ప్రజలు నన్ను ఎన్నుకురు కాబట్టి ఎమ్మెల్యే నేను. నన్ను ఆదరించారు కాబట్టి వాళ్ళ మధ్యన ఉన్నాను. వాళ్ళు లేనిది నేను లేను. వాళ్ళు ఇచ్చినటువంటి ఇది భిక్ష, వాళ్ళు పెట్టిన భిక్షనే ఇది.
Thank you so much sir, మంచి మీ వాల్యుబుల్ టైంని మాకు కేటాయించినందుకు, మీ అమూల్యమైన సమయాన్ని, మీకు సంబంధించి చాలా విషయాల్ని మాకు చెప్పినందుకు thank you sir.
Thank you ma'am.